స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున రాజకీయ నాయకులు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంఘాలకు చెందిన కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. పట్టణంలోని ఇందిరా చౌక్, గాంధీ చౌక్, గంజ్, శివాజీ చౌక్ ప్రధాన రహదారుల మీదుగా ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా ర్యాలీలో పాల్గొన్న పలువురు దూరదర్శన్తో మాట్లాడుతూ దేశంలో అన్ని మతాలు, అన్ని కులాలు ఒకే తాటిపైకి చేరుకోవాలనే సంకల్పంతో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తలపెట్టిన హర్ఘర్ తిరంగాలో భారతీయ పౌరులంతా పాల్గొని తమ ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేయాలన్నారు. ప్రపంచ దేశాలకు దేశ ఐక్యతను చాటి చెప్పాలన్న ప్రధాని మోదీ సంకల్పాన్ని నెరవేర్చాలన్నారు.
ముఖ్య ఉద్దేశం మన భావితరాలకు దేశభక్తిని చాటాల్సిన అవసరం ఉన్నది. ప్రధానమంత్రి మోడీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మన భారతదేశం ఎంత గొప్పదంటే మన భారతదేశాన్ని ఈరోజు ప్రపంచ దేశాలన్నీ విశ్వగురువుగా భావిస్తున్నాయి. కాబట్టి ఈ విశ్వగురువు దాన్ని మనమైతే మన మోడీ గారు అయితే ఎట్లయితే అడుగులు వేస్తున్నారో మన భావితరాలు కూడా.